Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. ఏపీలో మొన్నటిదాకా వరదలు వచ్చాయి. ప్రకాశం బ్యారేజ్కి బోట్లు ఢీకొట్టడం వల్ల మొత్తం గేట్లు కూడా కూలిపోయి, సో ఇప్పుడు మరమ్మతులు చేస్తాను అనుకోండి, అది వేరే విషయం. సో ఈ వరదలు మొత్తం విజయవాడ అతలాకుతలమైంది. ఈ వరదలు ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు బురద రాజకీయం నడుస్తుంది, వరదలతో పాటు వచ్చిన బురద రాజకీయం. సో ఇలాంటి నేపథ్యంలో కేవలం పవన్ కళ్యాణ్ వల్లే అక్కడ వరదలు వచ్చాయి, అక్కడంత ప్రాణ నష్టం జరిగింది, అక్కడ వాళ్ళందరికీ అంత ఇబ్బందులు పడ్డారు, ఇల్లు మొత్తం మునిగిపోయాయని చెప్పి లాయర్ బాలా గారు చెప్తున్నారు. సో అసలు పవన్ కళ్యాణ్ వల్లే ఎందుకు వచ్చింది వరదలు అని చెప్పి అసలు ఆయన మాటలు తెలుసుకుందాం. సో నమస్కారం అండి.
నమస్తే.
పర్టికులర్గా పవన్ కళ్యాణ్ వల్లే వరదలు వచ్చినాయి అని మీరు హైకోర్టులో పిటిషన్ వేశారు, ఇంకా
హైకోర్టులో కాదండి, గవర్నర్కి సీఎంకి లేఖ రాశాం.
లేఖ రాశారు. అంటే పర్టికులర్గా పవన్ కళ్యాణ్ వల్లే మీకు అక్కడ ఏపీలో వరదలు వచ్చాయని చెప్పి మీరు చెప్తున్న రేస్ చేస్తున్న పాయింట్ ఎలా అంటారు? దానికి మీ కన్క్లూజన్ ఏంటి?
దానికి రీజన్ ఏంటంటే 27వ తేదీ నుంచి ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు తెలంగాణలో కూడా వర్షాలు పడుతున్నాయని చెప్పేసిన ఇండియన్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ IMD అని ఉంటుంది. వాళ్ళు 27, 28, 29, 30, 31 సిరీస్ ఆఫ్ ఈవెంట్స్లో కమ్యూనికేషన్ చేశారు. ఎవరికి? కన్సర్న్ కలెక్టర్స్కి, కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి, కన్సర్న్ మినిస్టర్స్, సెక్రటరీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ. వాళ్ళు ఎవ్రీ డే 5 days projections ఇస్తూ వచ్చారు. 27 అయితే 28, 29, 30, 31, 1వ తేదీ వరకు. అట్లా ఎవ్రీ డే ఈవెన్ 31వ తేదీ కూడా 5వ తేదీ వరకు వాళ్ళు ప్రొజెక్షన్స్ ఇస్తూ వచ్చారు, వార్నింగ్ చేస్తూ వచ్చారు, హెవీ రైన్ ఉంది, హెవీ రైన్ ఫాల్ అవుతుందని చెప్పేసి అని. ఇన్ని వార్నింగ్స్ ఇచ్చినప్పుడు ఫ్లడ్స్ అయితే విజయవాడకు కామన్గా వస్తాయి, డ్యామ్ ఉన్న ఏరియాలో కామన్గా వస్తాయి, ఎవ్రీ ఇయర్ ఉంటాయి అవి, నో డౌట్.
అవును అవును.
ఫ్లడ్స్ అనేది ఎవ్రీ ఇయర్ కామన్, కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ అనేది ఉంటుంది, ఒక మోతాదులో అటు ఇటుగా ఉంటుంది.
కాస్త అటు ఇటుగా వరదలైతే కామన్.
ఫ్లడ్స్ వస్తుందని తెలిసినప్పుడు, మాన్సూన్ సీజన్ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్లీ ఇప్పుడు మీకు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు మీకు ఏదైతే ఇండియన్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు ఇన్ఫార్మ్ చేశారో అప్పుడు మీరు ఏం చేయాలి? మీ డ్యూటీ ఏంటి? ఏ ఏ ఏరియాలో వర్షాలు పడతాయి, ఈ డ్యామ్కి ఎక్కడెక్కడి నుంచి వరద వస్తుంది, వరద వస్తే దీని కెపాసిటీ ఏంటి, రిలీజ్ చేస్తే మనకి ఎక్కడెక్కడ ముంపు ప్రాంతాలు ఉన్నాయి, వాళ్ళని మనం ముందే రీహాబిలేషన్ సెంటర్స్కి తీసుకెళ్ళడమా, లేకపోతే వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయడమా, లేకపోతే అంత వాటర్ రాకపోతే ఏం చేయాలి, మెజర్స్ ఏంటి, మెకానిజం ఏంటి, డిజాస్టర్ మేనేజ్మెంట్ని యాక్టివ్ చేసి పెట్టుకోవాలి. ఆ ఏరియాలో ఎక్కడెక్కడైతే ఉంటారో అంటే ఆ కాలవెల్లి ఏరియాలు లేకపోతే ముంపు ప్రాంతాలు ఉంటాయో ఆ కన్సర్న్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గరనో ఆర్డీఓ దగ్గరనో ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం రెడీగా ఉండాలి, ఎక్విప్మెంట్స్ రెడీగా ఉండాలి. ఇవన్నీ ముందే చూసి పెట్టుకోవాలి. దానికోసమే కదా మనం ఎన్నుకొని మిమ్మల్ని మినిస్టర్లు చేసేది, దానికోసమే కదా మీకు ఎలక్షన్స్ పెట్టి మీరు మాకు పని చేస్తారని చెప్పేసి కదా నమ్మకంతో ఎలక్షన్స్లో ఓట్లు వేస్తారు జనాలు. సో వీళ్ళు ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత కూడా మీరు మేల్కోకపో, గండి పడింది అవన్నీ సెకండరీ, జరిగిపోయిన డ్యామేజ్ జరుగుతుంది, ఎందుకు జరిగింది అనేది మన క్వశ్చన్ ఇక్కడ. ఇంత రెయిన్ వస్తుంది మేము అనుకో, నువ్వు అనుకోవటం ఏంటబ్బా నాకు అర్థం కాదు, అనుకోవడం ఏంటి?
నువ్వు ఉన్నదే వస్తదేమో అని ఊహించి నువ్వు ముందే రెడీగా ఉండాలి. రావచ్చు, రాకపోవచ్చు, వరద అంత ఎత్తున రావచ్చు, రాకపోవచ్చు. ముందే ఊహించి నువ్వు ప్రికాషనరీగా అన్నీ రెడీగా పెట్టుకోవాలి, రైట్? పెట్టుకున్నారా? ఓ మీకు గంటలో వరద ఫట్ మని రాదు, సీక్వెన్స్కి వస్తుంది. కిలోమీటర్స్ కిలోమీటర్స్ ప్రయాణం చేసుకుని రావాలి, గంటలు పడుతుంది, ఒక గంటలు అవ్వదు.
అవును.
మినిమం 18 గంటలు, 24 గంటలు, 28 గంటలు, 32 గంటలు, 72 గంటలు కూడా పడుతుంది. అది రావాలి కదా, కాలువతో పాటు అంత వరద వచ్చాలి, డ్యామ్లో ఉండాలి, అది హెవీ అయిపోవాలి, ఓవర్లోడ్ అయిపోవాలి, అప్పుడు గేట్లు తెగిపోవడమో గేట్లు ఎత్తేయడమో అప్పుడు జరుగుతుంది.
అవును. అవును.
నీకు గంటలో జరిగిపోదుగా. ఇన్ని డేస్ నుంచి అలార్మింగ్ ఇస్తున్నప్పుడు మీరు ఎందుకు యాక్ట్ అవ్వలేదు? ఎందుకు ప్రికాషనరీగా లేరు? ఎందుకు అలర్ట్గా లేరు? ఎందుకు డిజాస్టర్ మేనేజ్మెంట్ సిస్టమ్ మొత్తం రెడీ అవ్వలేదు? ఎందుకు మీకు ఇంటర్నల్గా ఉన్న వెదర్ రిపోర్ట్స్ని మీరు ఎందుకు every time every hour monitor చేసుకుంటూ కూర్చోలేదు? ఇవన్నీ నెగ్లిజెన్సీ ఆఫ్ డ్యూటీస్. ఒక మినిస్టరు ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్కి సంబంధించిన నెగ్లిజెన్సీ ఆఫ్ డ్యూటీస్ చేసి పబ్లిక్ అట్ లార్జ్ డ్యామేజ్ జరిగితే వాళ్ళ మీద క్రిమినల్ ప్రాసిక్యూషన్ కూడా చేయొచ్చు. అదేవిధంగా గవర్నర్కి, చీఫ్ మినిస్టర్కి కంప్లైంట్ చేస్తే వాళ్ళని రిమూవల్ ఫ్రమ్ ఆఫీస్ కూడా చేయొచ్చు.
అంటే వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకునే అవకాశం ఉందంటారు? మీరు గవర్నర్కి రాశారు కదా!
అది చెప్పలేం. ఇప్పుడు మేమైతే లేఖ రాసాము, రేపు గవర్నర్ అపాయింట్మెంట్ కూడా కోరున్నాము.
హ్మ్. హ్మ్.
అది రేపు ఇవాళ వస్తుందా రేపు వస్తుందో తెలియదు.
హ్మ్.
వచ్చిన తర్వాత గవర్నర్ గారికి కూడా ఇలా నెగ్లిజెన్సీస్ ఏంటి అనేది క్లియర్గా మేము ఈవెంట్స్, మేము సీన్ ఆఫ్ ఈవెంట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
హ్మ్. ఓకే.
ఎలా నెగ్లిజెన్సీ జరిగింది, ఏ డిపార్ట్మెంట్ వీళ్ళకి సమన్వయం లేదు, ఒకవేళ జరిగి ఉంటే వీళ్ళు ప్రికాషనరీగా తీసుకుంటే ఎంత డ్యామేజ్ జరిగి ఉండేది కాదు. ఎందుకంటే ఇది nothing but directly society murder. ఇది అంతమంది చనిపోయారు కదా, మరి వాళ్ళ చావు కారణాలు ఎవరు?
హ్మ్. హ్మ్.
అకౌంటబిలిటీ ఎవరు తీసుకోవాలి? Who's take this accountability? Nature is not.
దీని వెనక మీరు ఒక్కళ్ళే ఉన్నారా?
No no అండి, నేను ఒక్కడినే.
ఇంకెంతమంది ఉన్నారు? హ్మ్.
దానికి ఎంతమంది అవసరం ఏముంది? నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే తర్వాత దీని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయంటే, పలానా పవన్ కళ్యాణ్‌కి అగైనెస్ట్‌గా వెళ్తున్నాడు అనంటే, అప్పుడు వాళ్ళేమనుకుంటారంటే, ఆహా! వైసీపీ వదిలిన బాణమా అనే యాహ్!
అనుకోండి, అజ్యూమ్ ఏ మూమెంట్, వైసీపీ వదిలిన బాణమే అని అనుకుందాం.
యాహ్! వాళ్ళకేం చెప్తారు?
అజ్యూమ్ ఏ మూమెంట్ అనుకోండి, మీరు అలానే అనుకోండి, వైసీపీ వదిలిన బాణమే అనుకోండి భయ్.
హ్మ్. హ్మ్.
కానీ నేను చెప్పిన దాంట్లో వ్యాలిడిటీ ఉందా లేదా?
హ్మ్.
That's a question. అది ఎవరైతే నీకేంటి, సపోజ్ వైసీపీ కానీ, టీడీపీ కానీ, Congress కానీ, బీజేపీ కానీ, లేదా కామన్ మ్యాన్ కానీ, ఎవరైనా కానీ నేను చెప్పిన వాటిలో వ్యాలిడిటీ లేదా
హ్మ్. హ్మ్.
చెప్పండి మీరు. నేను చెప్పిన దాంట్లో వ్యాలిడిటీ ఉంది కదా, ఈ వ్యాలిడిటీని ఫస్ట్ మీరు క్వశ్చన్ చేసుకోండి.
వ్యాలిడిటీ ఉంది. హ్మ్.
మీరు ఎవరికైనా సపోర్ట్ చేయనివ్వండి.
హ్మ్.
ఇప్పుడు ఆ సపోర్ట్ చేసేటప్పుడు మీరు రైట్గా ఉన్నారా రాంగ్ ఉన్నారా మీరు చెక్ చేసుకోండి.
హ్మ్.
ఇప్పుడు ఇదే మీకు జరిగితే, ఇప్పుడు ఎవరైతే క్వశ్చన్ చేస్తారో ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, మీకు జరిగి మీ ఇల్లులు మునిగిపోయి మీరు కొట్టుకుపోయి మీరు కంప్లీట్గా లాస్ అయిపోతే ఆ రోజు అదే మాట మీరు మాట్లాడగలుగుతారా?
సపోర్ట్ చేయగలుగుతారా?
వాళ్ళు అనేవాళ్ళు అప్పుడు రారు.
ఎందుకని?
వాళ్ళకే జరిగింది కదా.
ఎస్, డ్యామేజ్ జరిగింది కాబట్టి. డ్యామేజ్ జరగకుండా నువ్వు మాట్లాడడం చాలా ఈజీ, బట్ డ్యామేజ్ జరిగిన వ్యక్తికి తెలుసు ఆ పెయిన్ ఏంటో. ఈరోజు నువ్వు ప్రికాషనరీగా ఉండింటే ఇంత డ్యామేజ్ జరిగేది కాదు రాష్ట్రానికి, ఇంతమంది చనిపోయేవాళ్ళు కాదు, ఇంత ప్రాపర్టీ లాస్ జరిగేది కాదు, ఇంత ప్రైవేట్ ప్రాపర్టీ లాస్ జరిగేది కాదు, ఇంత ఎకనామికల్ లాస్ జరిగేది కాదు, ఇంత మార్కెట్ లాస్ జరిగేది కాదు, ఇంత ప్రొడక్షన్ అగ్రికల్చర్ ప్రొడక్షన్ లాస్ జరిగేది కాదు. దేనికోసం జరిగింది ఇదంతా? Negligence of your duties. Prior alerts లేవు, ఎర్లీ అలర్ట్స్ లేవు, ఎర్లీ వార్నింగ్స్ లేవు. Then మరి ఇవన్నీ నెగ్లిజెన్సీ జరిగినప్పుడు ఎవరో ఒక అకౌంటబుల్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు ఎలక్షన్స్ క్యాంపెయిన్లో? Accountability, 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 accountability అన్నారు. నేను కూడా అదే అంటున్నాను సార్, అకౌంటబిలిటీ ఎవరు తీసుకుంటారో, అకౌంటబిలిటీ ఎవరు తీసుకుంటారో, అకౌంటబిలిటీ ఎవరు తీసుకుంటారు? ఎవరో ఒకరు తీసుకోండి. ఎవరు తీసుకుంటారో మీరే చెప్పండి, ప్రజలకు చెప్పండి, మాకెందుకు? నేను అకౌంటబిలిటీ తీసుకుంటానా, ఇంకో మినిస్టర్ తీసుకుంటారా, ఇంకొక సెక్రటరీ తీసుకుంటారా, ఎవరు తీసుకుంటారు? Somebody has to take the accountability. Nature accountability మాత్రం రాంగ్. నేచర్ డ్యామేజ్ చేస్తుందని మనకు అందరికీ తెలుసు.
సరే, నేను అనేది ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు మీరు టార్గెట్ పవన్ కళ్యాణ్ వెళ్తున్నారు.
No, I'm not target to Pawan Kalyan.
లేదు, వరదలు బురద రాజకీయాలు పక్కన పెట్టేద్దాం.
Okay, right, వరదలు బురద రాజకీయాలు.
నేను అనేది యా కేసు 1 వదిలేస్తున్నాను. కేసు 2 మీరు టార్గెట్ చేసింది పవన్ కళ్యాణ్ కావచ్చు, మంత్రి ఆవిడ అనిత కావచ్చు.
ఓకే,
సో మెయిన్గా ప్రైమరీ అయితే పవన్ కళ్యాణ్, ఎందుకంటే ఆయనకి కొన్ని ఆయన పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి కాబట్టి.
పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి కాబట్టి.
ఎగ్జాక్ట్లీ. సో వాటిని మీరు కోట్ చేశారు కాబట్టి ఆయన వస్తాడు, తర్వాత అనిత వస్తుంది.
Yes yes yes.
first అయితే పవన్ కళ్యాణ్. So ఫ్యూచర్లో అంటే బేసిక్గా ఏంటంటే కొంతమంది క్రిటిక్స్ ఎలా ఆలోచిస్తారంటే, ఫలానా అతను పవన్ కళ్యాణ్ నెగిటివ్గా వెళ్తున్నాడు అంటే ఆయనకి ఎంతో కొంత హైప్ కోసం వెళ్తున్నాడు. ఏ పవన్ కళ్యాణ్ అంటానికి ఏముంటుందిరా, ఆయనకి ఏదో హైప్ కావాలా, సోషల్ మీడియాలో తిరగాలి, ఇలాంటి రియాక్షన్స్ వస్తాయి రేపొద్దున.
సపోజ్ మీరు అన్నట్టే అనుకుందాం. సోషల్, ఎస్ డెఫినెట్లీ మీరు మంచి క్వశ్చన్ వేశారు. ఇప్పుడు నాకు హైప్ రావాలనుకుంటే నేను ఈ రోజు సోషల్ మీడియాలో లేను, నేను ఈ రోజు మీడియాలో వచ్చి కూర్చొని మాట్లాడట్లేదు, నేను ఈ రోజు కెమెరా ముందు మాట్లాడట్లేదు. నేను చాలా ఇయర్స్ నుంచి నేను మీడియాలో వస్తున్నా, చాలా ఇష్యూస్ మీద మాట్లాడున్నా, చాలా పబ్లిక్ నాకు ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు, నా వ్యూస్ లక్షల వ్యూస్ వెళ్ళిన వ్యూస్ కూడా ఉన్నాయి, చాలామంది నన్ను ఫాలో అవుతూ ఉంటారు. నన్ను ఈ రోజు హైలైట్ అయిపోతే నాకు వచ్చేది ఏంటి చెప్పండి, స్ట్రైట్గా మిమ్మల్ని అడుగుతున్నా.
ఇప్పుడు ఇక్కడ వచ్చేది ఏంటని కాదు,
సపోజ్ హైలైట్ అయిపోయి డెఫినెట్లీ ఇప్పుడు నేను హైలైట్ అయితే నాకు ఏదో ఒకటి బెనిఫిట్ ఉండాలి కదా బాస్.
రేపు పొద్దున మీకు ఇది ఇప్పుడు మనం చేసే వీడియో కింద కామెంట్స్ పెడతారు కొంతమంది, చెప్తాను దానికి.
అఫ్ కోర్స్ అనుకుందాం, నా ఒకవేళ వాళ్ళ వాళ్ళ
కామెంట్స్ పెడతారు, పవన్ కళ్యాణ్ ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు, పవన్ ఫ్యాన్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళు ఇప్పుడు డైహార్డ్ ఫ్యాన్స్ కేకే సర్వేలో చెప్తారు కదా, కేకే సర్వే అతను చెప్తాడు, కోసుకునే ఫ్యాన్స్ లో పవన్ కళ్యాణ్ అంటే కోసుకునే వాళ్ళు అంటే ఎక్కువట.
ఓకే
సో అంటే ఆ సినారియో బట్టి చెప్తున్నా, ఈ ఫ్యాన్స్ మొత్తం ఎలా ఉంటారంటే టార్గెట్ పవన్ కళ్యాణ్ చేస్తుంటే అసలు వరద లేకపోతే ఇంకెవరన్నా అకౌంటబిలిటీనా గతంలో చెప్పిన మాటలు ఇవన్నీ పట్టించుకోరు. లేదు మా పవన్ కళ్యాణ్ అంటుండు రేపొద్దున అంటే వాళ్ళు ఏమైనా మీకు మళ్ళీ కాల్ చేసి కానీ అబ్యూస్గా కామెంట్స్ పెట్టడం కానీ.
నేనైతే అలాంటివి వస్తున్నాయి, నాకు రాకుండా ఏం లేవు. నేనైతే అందరికి ఒకటే చెప్తున్నాను, చూడు బాస్, నువ్వు నిజంగా అతన్ని వకాలా తీసుకోవాలనుకుంటే నీ ఆస్తి మాత్రం ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి రాసివ్వు, then నా దగ్గరకు వచ్చి మాట్లాడని చెప్తున్నాను. ఎవరైతే నాకు ఫోన్ చేసి నాకు బెదిరిస్తున్నారో నేను వాళ్ళకి ఒకటే అడుగుతున్నా, నీకంత నొప్పి ఉంటే ఎవరైతే నష్టపోయినారో నువ్వు వాళ్ళకి డబ్బులు ఇచ్చి మాట్లాడని చెప్తున్నా.
ఒకవేళ గవర్నమెంట్ దీనిపైన చర్యలు తీసుకోకపోతే, అంటే గవర్నర్ గారికి మీరు లేఖ రాస్తున్నారా, ఆయనతో కలుస్తారు, బాగానే ఉంది. ఒకవేళ ఆయన ప్రాపర్ యాక్షన్ అంటే తీసుకోకపోతే, ఇప్పుడు దీని మీద ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎం మీద యాక్షన్ తీసుకోవాలంటే ఒక సమగ్ర రిపోర్ట్ తీసుకోవాలి. ఆ రిపోర్ట్ వేయడం ఒక కమిటీ ఏర్పాటు అవుతుంది. ఐఏఎస్ ఇంకో సిట్టింగ్ జడ్జి సంథింగ్ సమ్వాట్ ఒక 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 కమిటీ ఉంటుంది, ఒక 10 మెంబర్స్ కమిటీ ఉంటుంది. వరదలకు ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలి, వాళ్ళ వరదల తర్వాత ఎంతమంది ప్రాణ నష్టం ఎంతమంది.
అందుకే మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ కోరాం. దాంట్లో మేము ఇచ్చిన లెటర్లో కూడా గవర్నర్ గారిని కోరింది అంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి, ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరీలో ప్రతి ఒక్కటి ఫ్యాక్ట్స్ అనేది బయటికి రావాలి. ఎందుకంటే ఎవరి నెగ్లిజెన్స్ అనేది అకౌంటబిలిటీ తెలియాలి కదా, తెలియకపోతే ఎట్లా?
అవును,
ఇప్పుడు ఈ రోజు జరిగింది, ఎంతమంది ప్రాణాలు చనిపోయారు, ఎంతమంది నష్టపోయారు, మిమ్మల్ని కూర్చోపెట్టేది గద్దెనెక్కిచ్చే దానికోసం కాదు కదా.
అఫీషియల్గా ఇంకా కరెక్ట్గా ఫిగర్ లేదు.
what ever అఫీషియల్గా వచ్చి ఒక్క ప్రాణం నష్టపోయినా కింగ్ జాంగ్, నాకు తెలిసి కింగ్ జాము అదే అతను వరదల్ని ఆపలేదని చెప్పేసి అని ఉరి శిక్ష వేయించాడంట, మరణశిక్ష. మనం అంత దారుణం అయితే అడగట్లేదు కదా, అంత దారుణం అయితే మనం అడగట్లేదు కదా.
<laughs>
నీ ప్రాణాలు అయితే ఒకలాగా, ఇంకో ప్రాణాలు అయితే ఇంకోలాగా. అంటే మీ ప్రాణాలకు మాత్రం వందల మంది సెక్యూరిటీ గార్డు కావాలి, బౌన్సర్లు కావాలి, లేకపోతే కాన్వాయ్లు కావాలి, ఏం పబ్లిక్ కాదా
ఎగ్జాక్ట్లీ.
మీకు అసలు? ఎందుకైనా నాకు అర్థం, నిజంగా మీరు పబ్లిక్ ఫిగర్స్ అయినప్పుడు, నిజంగా మీకు పబ్లిక్ ఫాలోయింగ్ ఉన్నప్పుడు అంతమంది బౌన్సర్లు, అంతమంది గన్మెన్లు, అంతమంది ఎస్కాట్లు, ఇవన్నీ ఎందుకు నాకు అర్థం కాదు. అసలు ఇది ఒక పెద్ద ఇల్లీగల్ ఫస్ట్ ఆఫ్ ఆల్. నన్ను అడిగితే పబ్లిక్ డబ్బును వేస్ట్ చేయడం తప్ప ఏం లేదు. మీ ప్రాణాలు మీరు కాపాడుకోలేరు, మీరు పబ్లిక్ నేను కాపాడతారు నాకు అర్థం కాదు.
అంటే మొన్న ఆయన చెప్పింది సూచన ప్రాయం కూడా పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పారు కదా. అంటే లేదు నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడ అని చెప్పి మొత్తం హాట్ హాట్ అయింది కదా ఆయన.
నేను దాని గురించి పవన్ కళ్యాణ్ ఎక్కడ అన్న దానికి ఫస్ట్ ట్వీట్ చేసింది నేనే, వేర్ is Pawan Kalyan అని చెప్పేసి అని అన్ని మీడియా ఛానల్కు ట్యాగులు చేసి, సీఎంఓలో కూడా ట్యాగులు చేసి నేనే వేర్ is Pawan Kalyan అని పెట్టా.
ఓకే.
దాని తర్వాత ఇంకా అందరూ మొదలు పెట్టారు, where is Pawan Kalyan, where is Pawan Kalyan, where is Pawan Kalyan.
Okay.
నేను ఎందుకు అడిగానంటే ఈ 2 days Pawan Kalyan ఆంధ్రప్రదేశ్లో లేకుండా పక్క రాష్ట్రంలో ఏం చేస్తున్నారు?
నాకు మీకు ఈ పాటికి కాల్స్ ఏం థ్రెటనింగ్ కాల్స్ ఏం రాలేదు?
వచ్చాయండి, వస్తున్నాయి. సో what,
మీరు భయపడరా?
దేనికి ఎందుకు భయపడాలి? సో what, ఎందుకు భయపడాలి?
అంటే బేసిక్గా ఎవరైనా సరే కొన్ని కొన్ని విషయాల్లో ఒక పాయింట్ దగ్గర మనం ఎంత ముందుకు వెళ్ళినా సరే ఒక పాయింట్ దగ్గర ఆగుతాం మనం.
దేనికి? that's what నేను ఎందుకు భయపడాలి? నా క్వశ్చన్, ఎందుకు భయపడాలి?
అంటే వాళ్ళ వల్ల మీకు ఫ్యూచర్లో ప్రాణహాని కానీ సంథింగ్ సమ్వాట్ కానీ ఉంటే ఆ విషయంలో
ఇప్పుడు ఒక వ్యక్తి నన్ను వచ్చి కొట్టాలని ఇప్పుడు ఒక్క సెకండ్ నాకు రాంగ్ అని అనిపించింది అనుకోండి, నా సెల్ఫ్ డిఫెన్స్ నేను ఇమీడియట్లీ చేసేస్తాను, నో డౌట్ అందులో.
నేను మీ మీడియా ఛానల్ ద్వారా అందరూ వార్నింగ్ ఇస్తున్నా. నాకు ఇట్లాంటి మ్యాన్ హ్యాండిలింగ్ కానీ లేకపోతే ఫిజికల్ డ్యామేజ్ చేయడానికి మాత్రం ఎవడన్నా వచ్చాడు అంటే వాడి సెకండ్ వాయిస్లో నాకు అర్థమైపోయింది, అక్కడ ఫటాఫట్ ఇచ్చి పడుతాను. నా సేఫ్టీ నేను చూసుకుంటాను కదా, సెల్ఫ్ డిఫెన్స్ డెఫినెట్లీ చేసుకుంటాను ఖచ్చితంగా, అందులో డౌటే లేదు.
సెల్ఫ్ డిఫెన్స్లో ఉంటారు. చేసుకోవాలి ఇప్పుడు.
వాళ్ళు ఎవరో వచ్చి చేస్తారని చెప్పేసి అంత భయపడంత సినిమా లేదు. నీకంత దమ్ముంటే, నీకంత నొప్పి ఉంటే నువ్వు క్వశ్చన్ చెయ్యి. నీ వాడు తప్పు చేసినప్పుడు క్వశ్చన్ చెయ్యి. నేను అడిగిన దాంట్లో వ్యాలిడిటీ ఉందా లేదా మాత్రం నువ్వు అడుగు. లేదు వ్యాలిడిటీ లేదనుకో, యా నేను కూడా యాక్సెప్ట్ చేస్తా.
త్రివిక్రమ్ గారి డైలాగ్ ఉంటుంది ఒకటి ఒక సినిమాలో, ఫేమస్ సినిమాలో, ఒకటి మనల్ని చంపడానికి వచ్చినప్పుడు చావాలా చంపాలా అంటే చంపాలా అన్నట్టుగా మీరు చెప్తున్నారు ఇప్పుడు. ఆ డైలాగ్ గుర్తొచ్చింది నాకు గుర్తొచ్చింది.
డెఫినెట్లీ అండి. వాళ్ళ డైలాగ్ ఏముంది, ఇది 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 న్యాచురల్ రైట్. అది ఎవరైనా వాళ్ళ లైఫ్ని వాళ్ళు కాపాడుకోవడానికి ఖచ్చితంగా సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవచ్చు. It's exemption.
అంటే నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఒకవేళ ప్రభుత్వం అంటే గవర్నర్ గారు దీనిపైన ఒక సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే క్రమశిక్షణ చర్యలు అయితే ఉంటాయి. ఇప్పుడు అది జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిగాక రిపోర్ట్ వచ్చాక ఇది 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 కొంచెం డ్రాగ్ అవుతుంది ఈ ఇష్యూ. అంటే ఇమీడియట్ యాక్షన్ తీసుకునేది కాదు కదా. ఇప్పుడు అక్కడ వరదలు దాని ఎఫెక్ట్ ఆఫ్టర్ ఎఫెక్ట్స్ కొంచెం జరుగుతున్నాయి కాబట్టి కొంచెం ఉంటుంది.
అవునవును,
సో ఒక 4-5 మంత్స్ దీనికి పట్టినా దీన్ని మీరు అలాగే కంటిన్యూ చేస్తారా? అక్కడ స్కిప్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోకపోతే ఆఫ్టర్ that అయినా మేము కోర్టుకైనా అప్రోచ్ అవుతాం, నో డౌట్. అకౌంటబిలిటీ లేకపోతే ఎన్నిసార్లు ఎంతమంది మినిస్టర్లు అలా మిస్ అయిపోతుంటారు. మీరు నెగ్లిజెన్సీ మీరు పక్కన పెట్టేసి జనాలు ఏదంటే జరిగిపోయి ఎవరు పడితే వాళ్ళు డ్యామేజ్ అయిపోయి పబ్లిక్ అంతా డ్యామేజ్ అయిపోయి వాళ్ళు లాస్ అయిపోతే వాళ్ళ జీవితాలు అండి పోతున్నాయి. ఒక జనరేషన్ జనరేషన్ లైఫ్లు పోతున్నాయి. వాళ్ళు మళ్ళీ లైఫ్ మొత్తం వాళ్ళ ఇంట్లో మొత్తం మళ్ళీ ఫస్ట్ నుంచి గ్రౌండ్ నుంచి డే వన్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఎవరిస్తారు అవన్నీ? మీరు ఇవ్వండి పోనీ. ఎక్స్గ్రేషియా మొత్తం ఇల్లు డబ్బులు ఇవ్వకండి, వాళ్ళకి నెసెసిటీస్ ఏవైతే ఇంట్లో ఉన్నాయో అవన్నీ మొత్తం అరేంజ్ చేయండి. It's very simple. ఇన్సూరెన్స్లో మీరు ఇప్పించేది అంటే నాకు అర్థం కాదు, ఏం మాట్లాడతారు అసలు? కొంచెమైనా సెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ మీరు ఇప్పిస్తారా? ఏ మాకు తెలియదా మేము ఇన్సూరెన్స్ కొనుక్కున్నాక క్లెయిమ్ ఎలా చేసుకోవాలన్నా? మీరు చెప్తే మేము నేర్చుకుంటున్నామా? మీకు చెప్పి మేము ఇన్సూరెన్స్ తీసుకున్నామా? What non sense. ఒక చీఫ్ మినిస్టర్ హోదాలో ఉన్న వాళ్ళు ఇలా నా చెప్పడం, ఇన్సూరెన్స్ వాళ్ళతో నేను కోఆర్డినేట్, మీరెందుకు కోఆర్డినేట్ చేస్తారు? మేము కోఆర్డినేట్ చేసుకోగలుగుతాం, మేము తీసుకోగలుగుతాం. నువ్వు ఎక్స్గ్రేషియా ఏమి ఇస్తావు అది చెప్పు, ఎంత నష్టపరిహారం ఇస్తావు మాకు అది చెప్పు. ఇన్సూరెన్స్ ఇచ్చిన తర్వాత నువ్వు మాకు ఇచ్చేది అంటే అక్కడ తొక్కలో ఉందా? మీకు లాజిక్ అర్థమైందా? ఇప్పుడు ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్న తనకి ఎలా క్లెయిమ్ చేసుకోవాలో తెలియదా?
అది తెలుసులేండి అది.
మరి వాళ్ళ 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 టైమింగ్ ప్రకారమే వాళ్ళు క్లెయిమ్ సెటిల్ చేస్తారు. కానీ సీఎం చెప్పారనో పిఎం చెప్పారని చెప్పేసి వన్ డేలో సెటిల్ చేస్తారా?
అవ్వదు కదా, దానికి పాలసీ ఉంటుంది,
then వాళ్ళ పాలసీ రూల్స్ ఉంటాయి కదా, అవన్నీ ఫాలో అయ్యే కదా వాళ్ళు సెటిల్ చేస్తారు.
ఆ నామ్స్ తగ్గట్టే వాళ్ళు release చేస్తారు.
then ఇప్పుడు సీఎం గారు చెప్పారనో పిఎం చెప్పారనో మీరు టక్కుమని వన్ డేలో ఇచ్చేస్తారా?
10 డేస్ పడుతుంది, అవ్వదు కదా.
Then అలాంటప్పుడు యూజ్ ఏంటి మాకు? మీరు ex gratia state disaster management funds ఏవైతే ఉంటాయో వాటి నుంచి ఎంతమందికి మీరు బాధితులకు ఇస్తున్నారు, వాళ్ళ కుటుంబాలని మీరు ఎస్టాబ్లిష్ చేయడానికి వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఎంత ఫైనాన్స్ సపోర్ట్ చేస్తున్నారు అది చెప్పండి.
సో ఫైనల్గా ఏం చెప్తారు ఈ ఇష్యూ గురించి?
ఫైనల్గా ఇది
ఎక్కడంత తగ్గే ఛాన్స్ ఉందా? తగ్గరా?
నెగ్లిజెన్సీ డ్యూటీస్ మాత్రమే, ఇది ప్యూర్లీ నెగ్లిజెన్సీస్. ఆ 2 days కూడా ఆయన ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా? లేదుగా.
లేరు.
ఒక రాష్ట్రం వదలాలంటే ఒక మినిస్టర్ పర్మిషన్ తీసుకోవాలి తెలుసా? ఎవరైనా క్వశ్చన్ చేస్తున్నారు ఇది, ఎందుకు మినిస్టర్లు వెళ్తున్నారు పక్క రాష్ట్రాలకు అని చెప్పేసి అని పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి వీళ్ళు. అఫీషియల్ డ్యూటీ మీద వెళ్ళకూడదు. మళ్ళీ వీళ్ళకి గవర్నమెంట్ ఇచ్చే ఫెసిలిటీస్ అన్ని వదిలేసి వెళ్ళాలి, వాళ్ళు ఇండివిజువల్గా వెళ్ళాలి. మరి ప్రోటోకాల్స్ వాళ్ళ ఫ్యామిలీలకు ప్రోటోకాల్స్ ఇవ్వడం ఏంటి? అసలు వాళ్ళ బిజినెస్ రూల్స్ ప్రకారము ఫ్యామిలీస్ ఇలాంటివి గిఫ్ట్లు కానీ ప్రోటోకాల్స్ కానీ తీసుకోవడానికే లేదు. That's illegal. మళ్ళీ కుటుంబం కుటుంబంకి ప్రోటోకాల్స్, బంధువులు బంధువులకి ప్రోటోకాల్స్ ఏంటండి? మిమ్మల్ని మీకు ఓట్లేసి గెలిపించినందుకు మీరు చెప్పిన మాటలే. అకౌంటబిలిటీ, రూల్ ఆఫ్ లా, చట్ట ప్రకారం పాలన, కాన్స్టిట్యూషన్ ప్రకారం పాలన, డెమోక్రటిక్ స్పిరిట్ ఉంటుంది, అందరికీ సరిసమానంగా చూస్తాము, అదే కదా మీరు చెప్పింది. అందుకోసమే కదా ప్రజలు ఓట్లేసింది. గత ప్రభుత్వాన్ని గద్దె దించింది ఎందుకు? మీరు చెప్పిన ఈ మాటలన్నింటినీ కూడా ఈరోజు అదే మాటలు మీరు మెయింటైన్ చేయకుండా మళ్ళీ మీరు గత ప్రభుత్వం చేస్తుంటే మీరు కూడా చేస్తూ కూర్చుంటే మరి క్వశ్చన్ చేయరా?
చేస్తారు.
అంటే మీకు ఒకటైనా రైట్ ఉంది ఆ రోజు క్వశ్చన్ చేయడం. ఊగుతూ ఊగుతూ మీరు క్వశ్చన్ చేసినప్పుడు ఇప్పుడు ఊగుతూ ఎవరు క్వశ్చన్ చేయరు, నిల్చుకొని క్వశ్చన్ చేస్తారు. అయిపోయి నాకు నిలవలేక ఊగారేమో, ప్రజలైతే నిల్చుకొనే క్వశ్చన్ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ. సో బాలాగారు ఏం చెప్తున్నారంటే వరద బాధితులు వాళ్ళందరికీ నష్టం జరిగింది, సో ప్రభుత్వం ఆదుకుంటానన్న తక్షణ పరిహారం ఎంతో కొంత ఇవ్వాలి, ఇవ్వలేదు. ఇన్సూరెన్స్ విషయంలో కానీ ఇంకా మిగతా వాటిలలో అన్నిటికీ లింక్ పెడుతుంది. సో కేవలం పవన్ కళ్యాణ్ ఆయన కింద ఉన్న శాఖల నిర్వహణ లోపం వల్లే, ఆయన తీసుకొని నిర్ణయాల లోపం వల్లే ఇలా ఈరోజు విజయవాడ అతలాకుతలైంది అంటున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఆయన పవన్ కళ్యాణ్నే టార్గెట్ చేస్తున్నారు ఆయన. సో ఫైనల్గా ఏంటంటే ఆయన పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసే విషయంలో ఆయన కింద ఉన్న పోర్ట్ఫోలియోలు మాత్రమే, అంటే ఆ నిర్వహణ లోపం గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఈ విషయంలో ఆయన ఎక్కడ తగ్గనని కూడా చెప్తున్నారు. సో బాలాగారి మాటల గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.